కంగనా రనౌత్ నటిస్తూ తెరకెక్కించిన లేటెస్ట్ పొలిటికల్ డ్రామా ఎమర్జెన్సీ జనవరి పదిహేడున థియేటర్లో విడుదలైన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద చెప్పుకోదగ్గ వసూళ్లు సాధించలేకపోతుంది. ఈ సినిమా నాలుగు రోజుల్లో ఇండియాలో పదకొండు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల నెట్ కలెక్షన్లను దక్కించుకున్నట్లు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. సుమారు అరవై కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఎమర్జెన్సీ మూవీకి బాక్సాఫీస్ వద్ద భారీ నిరాశ తప్పేటట్లు లేదు. లేటెస్ట్గా ఎమర్జెన్సీ మూవీ ఓటీటీ వివరాలు బయటకొచ్చాయి.
Emergency cinema theatrical run complete అయ్యాక నెట్ఫ్లిక్స్ లో రిలీజ్ కానుందని మేకర్స్ తెలిపారు. సాధారణంగా హిందీ సినిమాలు థియేటర్స్ కి వచ్చిన ఏడు నుంచి ఎనిమిది వారాల తర్వాత ఓటీటీ ఎంట్రీ ఇస్తాయి. దీన్ని బట్టి చూస్తే ఎమర్జెన్సీ మూవీ మార్చిలో స్ట్రీమింగ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎమర్జెన్సీ మూవీ మొదటి రోజున రెండు పాయింట్ మూడు ఐదు కోట్లు నెట్ వసూలు చేసింది. కంగనా రనౌత్ సోలోగా వచ్చిన గత సినిమాలతో పోలిస్తే ఎమర్జెన్సీకి వచ్చిన ఓపెనింగ్ అత్యధికంగా నిలిచింది.
भारत माता की।
డైరెక్టర్గా కంగనా ఈ సినిమాను తెరకెక్కించిన విధానంపై మిక్స్డ్ టాక్ వచ్చింది. స్క్రీన్ ప్లే విషయంలో ఇంకాస్త ఇంపాక్ట్ చూపించాల్సిందని కూడా ఆడియన్స్ నుంచి కామెంట్స్ వినిపించాయి. దాంతో రోజు రోజుకు ఎమర్జెన్సీ బాక్సాఫీస్ తగ్గుతూ వస్తోంది. మరి ఈ సినిమా లాంగ్ రన్ లో ఎంత కలెక్ట్ చేస్తుందో చూడాలి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో భారత మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ నాయకత్వంలో జరిగిన యథార్థ సంఘటనల ఆధారంగా కంగనా ఈ సినిమాని తెరకెక్కించింది. ఈ చిత్రంలో మెయిన్ లీడ్ పాత్రలో నటించిన కంగనా ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ జీ ఫైవ్తో కలిసి సంయుక్తంగా నిర్మించింది.
होती है इंदिरा जी।
मैं ही कैबिनेट हूँ, राष्ट्रपति जी।